లేదంటే ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్.
అంటే పోలీస్ కస్టడీలో ఉండగా ఎవరైనా ఎలా ఎందుకు చేస్తారు? అంటే మీ- మీకు ఎవరి మీద అనుమానం ఉంది?
అదే నేను ఎవరి మీద అంటే పోలీసుల మీద అనుమానం చెప్పగలనా నేను?
మరి పోలీస్
ఇప్పుడు పోలీసులు చేశారని నేనేం చెప్పగలనా?
పోలీస్ కస్టడీలో ఉన్న
చెప్పండి.
ఇంటిని గట్ట ఏం కాదు, ఆ మనిషి చనిపోయాడు, మనకు ఫోన్ ఎందుకు
అసలు మీ అనుమానం ఏంటి?
అదే సార్, ఆయన చనిపోయాడు.
చేశారు?
మాకు పదిన్నర కల్లా వచ్చి నా దగ్గర సంతకాలు తీసుకున్నారు. ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు. నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను. అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ పదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు. నలుగురు వచ్చారు. వాళ్ళు ఇంకేం చేస్తామండి, ఏమైనా పెట్టాం, సంతకం పెట్టాం. పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సీఐ గారు ఫోన్ చేశారు. సిక్స్ సెవెన్ ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు. కానీ ఆ సూసైడ్ కాదు కదా అది. నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి చనిపోయి దూకేశారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా. నేను అనేది అదే. మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్ ఉన్నారు ఆయన. రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి, సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి. ఇక్కడ ఊ టౌన్లోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ
రికార్డింగ్ కూడా ఉందా?
అంటే ఇది సూసైడ్ కాదంటారు మీరు.
టౌన్లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు. టౌన్లోకి తీసుకెళ్లారు. టౌన్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి. ప్రతి దగ్గర ఆయన స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి. స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటది.
అంటే మాకు ఆ డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు
అవన్నీ
అంటే
అంత అలా
అవన్నీ విజువల్స్
ఎలా
కొట్టినప్పుడు స్టేషన్ లో బయట తిరిగిన
అవన్నీ
సూసైడ్ కాదంటున్నారు, పోలీసుల దగ్గర ఉండగా ఎవరు ఏం చేస్తారు అంటున్నారు.
మనిషి స్టేషన్ లో కూడా బయట రోడ్డు మీద తిరిగాడంట. అలాంటిది ఇప్పుడు
అదే సార్, అదే తెలియాలి కదా మాకు ఏం జరిగిందని. అదే దర్యాప్తు ఆల్ చేయాలి సార్.
మీరేంటి పోలీసుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
సార్ దర్యాప్తు ఆల్ చేయాలి సార్.
అది ఎలా జరిగిందో తెలియాలి సార్. అంటే ఎవరి మీద మాకు అనుమానం అని మేము చెప్పలేము
ఇప్పుడు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరన్నా ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేశారా అయినా ఎవరన్నా ఉంటేనే కదా ఏం చేస్తారో. అది ఏం చేస్తారో అనేది మాకు తెలియాలి సార్. ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి అది. అది ఏం సార్, డిఎస్పీ గారు వచ్చారా సార్?
అరెస్ట్ అరెస్ట్ ఇంటిమేషన్ కొడుకు కొడుకు ఇస్తారు, డిఎస్పీ ఉన్నారు.
వచ్చారా సార్? ఏ సార్ ఆయన
అరెస్ట్ ఇంటిమేషన్ కొడుకే ఇస్తారు కదా, మీ నాన్న నీకేమన్నాడు?
సార్.
ఇంటిమేషన్ అనేది చనిపోయిన తర్వాత ఏంటి సార్?
ఇంటిమేషన్ అనేది కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి సార్, శవాన్ని అప్పు చెప్పడానికి కాదండి. అదే టయానికి చచ్చిపోయాడని మీ సీఏ సార్ కూడా మాట్లాడారండి.
కదా అవన్నీ మరి అవన్నీ కాదు, మీకు అరెస్ట్ ఇంటిమేషన్ ఇచ్చాము, కొడుకు మీ
మాట ఎందుకు పెట్టించుకున్నారు సంతకాలు
అది ఇవ్వలేదు సార్.
మరి కొడుకు కొడుకే కదా ఇస్తారు.
ఏంటి సార్, నేను ఫోన్ చేసి ఉదయం పెడతాను సార్, నైట్ ఎందుకు సార్ వచ్చాడు?
సార్? సంతకాలు మాట ఎందుకు పెట్టించుకున్నారండి చంపేసినప్పుడు?
నైట్ ఉదయం పెట్టకూడదు బాబు.
నైట్ కూడా వచ్చాడు ఎందుకు సార్?
మాట ఎందుకు పెట్టించుకున్నారు? మా పరువులు
అరెస్ట్
ఏ
ఎందుకు తీస్తారు సార్?
ఉండమ్మా, అరెస్ట్ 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 ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత కాదమ్మా బాబు, అరెస్ట్
ఒక రోజు రెండు రోజులు సార్. సార్ స్టేషన్ లో ఎన్నో పనులు సార్. స్టేషన్ లో పనులు మరుసటి రోజు మరుసటి రోజు పొడిగిస్తున్నారు.
సార్ ఇప్పుడు
ఏ ఒక
అరెస్ట్ ఇంటిమేషన్
మీరు కోర్టులో పెడుతున్నారు,
ఇంటిమేషన్ ఇవ్వడానికి మరుసటి రోజు ఆగలేరా
ఉండరా బాబు, అరెస్ట్
కోర్టులోనే కదా పెట్టమని చూపించాలి
ఒక నైట్?
అరెస్ట్ ఇంటిమేషన్ అరెస్ట్ చేసే ముందు పంపించాలి.
ఏంటి సార్ ఊరుకుంటు సార్. సార్ నాకు తెలియదు కాదు సార్.
అరే చెప్పేది నువ్వు ఇలా వదిలే.
సార్ నాకు తెలియదు కాదు సార్. సార్ నాకు తెలియదు కాదు, నాకు తెలియదు కాదు సార్ ఇది.
సార్. లేదంటే మా ఫ్యామిలీతో పాటు మమ్మల్ని కూడా చంపేయండి అంతే. ఎందుకు సార్ ఎలాగా?
సార్ మీరంటే నాకు వాల్యూ ఉంది సార్. అది
వద్దులేమో, ఇక్కడ మనకు న్యాయం జరగదు, వద్దు ఇంకా.
రండి,
ఎంత దారుణం. సంతకం ఒకటి పెట్టించుకున్నారు, శవాన్ని మాకు శవం కూడా వద్దు. మీరు కోర్టులో అప్పు చెప్తే నేను సంతకాలు పెట్టించుకొని చచ్చిపోయాడని మళ్ళీ అదే టయానికి చచ్చిపోయాడు.
ఓ పని చేయండి సార్. సార్ చిన్నగా సీఏ గారు సార్ హై- హైవే మీద సీసీ ఫోటోస్ తీయండి సార్, తెలుస్తుంది సార్.
మా ఫ్యామిలీ అంతా కూడా చంపేయండి సార్ బాబు, మీకు
మీరు ఎన్ని గంటలు తీసుకొచ్చారు, ఎన్ని గంటలకు వెళ్ళారు, హైవే మీద సీసీ ఫోటోస్ తీయండి సార్, తెలుస్తుంది.
పనికి నన్ను, నా పిల్లల్ని, నా ఫ్యామిలీ ఫోటో బయట పెట్టారు. ఏ? అతను చేసిన దానికి మేము మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితేనేమో మళ్ళీ తిరగేసేసి శవాన్ని అప్పు చెప్పి పలానా టైం చచ్చిపోయాడంటే ఆ టైంకి నా దగ్గర లేదా ప్రూఫ్, నా దగ్గర ఉంది ప్రూఫ్. ఎవరెవరు మాట్లాడారో నలుగురు వచ్చారు, ఆ నలుగురు ప్రూఫ్ నా దగ్గర ఉంది. వాళ్ళ ముందే నేను రికార్డ్ చేశాను.
చనిపోయాడని నువ్వే పెట్టిన ఫోటో.
ఏంటి సార్?
నా నా దృష్టిలో సార్, నేను చెప్తాను సార్, నా దృష్టిలో సార్, నా దృష్టిలో సార్, చెప్పాను పెట్టాను.
నా- మా దృష్టిలో మేము శవాన్ని మీకు చూపించలేదు కదా. శవాన్ని మీకు చూపించలేదు కదా.
నా దృష్టిలో ఎప్పుడు
శవాన్ని మీకు చూపించామా?
ఆ, నేను పెట్టాను. నా దృష్టిలో సార్ అది.
మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం సార్.
అంతేగాని ఇప్పుడు మనిషి రూల్ ప్రకారం మీరు చేయాలి చేయాలి కదా సార్.
అది కాదండి, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు చచ్చిపోయారని నీళ్ళు వదిలేసుకుంటారు, అంతేకాని చచ్చిపోతే వెళ్ళరని కాదు సార్ అక్కడ అర్థం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.